ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మైతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. అర్జున, ఈ దేహమునందలి పురుషుడు ఉపద్రష్టయు అనుమంత, భర్త, భోక్త, మహేశ్వరుడు, పరమాత్మ అయి ఉన్నాడు. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. అర్జున, ఎవరు ఈ విధముగా పురుషుని గుణములతో కూడిన ప్రకృతిని తెలుసుకొనుచున్నారో వారు సర్వ విధముల ప్రవర్తించుచున్నను తిరిగి జన్మించరు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. ఆత్మయందు ఆత్మను కొందరు ధ్యానము చేతను, మరికొందరు జ్ఞానయోగము చేతను, ఇంకను కొందరు కర్మయోగము చేతను చూస్తూ ఉన్నారు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఈ విధముగా గ్రహించలేని కొందరు అన్యుల వలన ఆలకించి ఉపాసనను చేయుచున్నారు. శ్రవణాసక్తులకు వారు మృత్యువును దాటుచున్నారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, ఈ ప్రపంచమున చరాచర రూపమైన సకల వస్తువులను క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క కలయిక వల్లనే కలుగుచున్నవని గ్రహించుము. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యతు అవినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. సమస్త భూతముల యందు సమముగా ఉండి ఆయా భూతముల శరీరములు నశించుచున్నను తాను అవినాశిగా ఉండు పరమేశ్వరుని ఎవడు గాంచుచున్నాడో వాడే నిజముగా చూస్తూ ఉన్నాడు. సమం పశ్యన్ హి సర్వత్రా సమవస్థితమీశ్వరం నహి నస్యాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం.
అంతటను సమముగా ఉన్నటువంటి భగవంతుడిని ఏ మనుజుడు వీక్షిస్తున్నాడో అట్టివాడు తన ఆత్మను తాను హింసించుకొనడు. కావున పరమగతిని పొందుచున్నాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. సమస్తమైన కర్మలు ప్రకృతి చేతనే చేయబడుచున్నవనియు ఆత్మ కర్మలకు కర్త కాదనియు ఎవడు చూస్తున్నాడో వాడే నిజముగా చూసేవాడు. యదా భూత పృథగ్భావం ఏకస్థం అనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తథా. భిన్నములగు ప్రాణులు ఆత్మయందే ఒకటిగా ఉన్నవానిగను మరియు విస్తారము సైతము ఆత్మ వలననే అని గ్రహించువాడు బ్రహ్మత్వమును పొందుచున్నాడు. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అర్జున, ఆది లేనివాడు అయినందున, గుణరహితుడైనందున, నాశరహితుడైనందున ఈ పరమాత్మ శరీరమునందు ఉన్నను కర్మలను చేయడు, వాటిచే అంటబడడు. యథా సర్వగతం సూక్ష్మాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. సూక్ష్మమైనందున సర్వగతమైన ఆకాశము దేని చేతను అంటబడిన విధముగా ఆత్మ దేహమునందు సర్వత్ర ఉన్నను అంటబడదు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తదా కృష్ణం ప్రకాశయతి భారతః. అర్జున, ఒక్క సూర్యుడు సమస్త ప్రపంచమును ప్రకాశింపచేయునట్లు క్షేత్రజ్ఞుడు క్షేత్రమునంతటినీ ప్రకాశింపచేయుచున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషాః భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఎవరు జ్ఞానదృష్టి కలవారై ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క భేదమును, భూత ప్రకృతి మోక్షములను తెలుసుకొనుచున్నారో వారు మోక్షమును పొందుచున్నారు. ఈ విధముగా భగవద్గీత ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అనే పదమూడవ అధ్యాయం సమాప్తము. ఓం నమో భగవతే వాసుదేవాయ.